సుప్రీంకోర్టు రాష్ట్రపతి గవర్నర్కి కాలపరిమితి విధించడంతో ఇచ్చిన జడ్జిమెంట్కి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రీసెంట్గా పద్నాలుగు ప్రశ్నలు సుప్రీంకోర్టుకు వేశారు. అవి two hundred article, two nought one, one forty two, one forty three, one forty five ఆర్టికల్స్కి సంబంధించి ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ ఒకసారి చూస్తే ముందు టూ హండ్రెడ్ ఆర్టికల్స్కి సంబంధించిన క్వశ్చన్ చూద్దాం. టూ హండ్రెడ్ ఆర్టికల్ కింద బిల్ పంపినప్పుడు గవర్నర్ ముందున్న రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు ఏంటి? బిల్స్ విషయంలో తనకున్న అధికారాలు వినియోగించే అవకాశం గవర్నర్కు ఉన్నప్పుడు మంత్రిమండలి సలహాకు కట్టుబడి ఉండాలా? గవర్నర్ రాజ్యాంగ విచక్షణాధికారం న్యాయ పరిశీలన పరిధిలోకి వస్తుందా? గవర్నర్ చర్యల మీద న్యాయ సమీక్షను రాజ్యాంగంలోని త్రీ సిక్స్టీ వన్ ఆర్టికల్ పూర్తిగా నిషేధిస్తుందా? రాజ్యాంగపరంగా నిర్ణీత కాల వ్యవధి లేనప్పుడు ఈ ఆర్టికల్ ప్రకారం గవర్నర్కు కాలపరిమితి విధించవచ్చా? అండ్ ఈ ఆర్టికల్ కింద రాష్ట్ర శాసనసభ చేసిన చట్టం గవర్నర్ ఆమోదం లేకుండా అమల్లోకి రావచ్చా? ఇవన్నీ టూ హండ్రెడ్ ఆర్టికల్స్కి సంబంధించిన క్వశ్చన్స్. అండ్ ఒక క్వశ్చన్ ఉంది two hundred and two nought one ఆర్టికల్కి సంబంధించి. వీటి కింద చట్టం అమల్లోకి రాకముందే గవర్నర్ రాష్ట్రపతి నిర్ణయాలు కోర్టు పరిశీలించడం సరైందా కాదా, సుప్రీంకోర్టు పరిశీలించడం. అండ్ తర్వాత టూ not one article మీద వేసిన క్వశ్చన్స్ చూస్తే ఈ టూ not one article ప్రకారం రాష్ట్రపతి రాజ్యాంగ విచక్షణాధికారం ఉపయోగించుకోవడం న్యాయ పరిశీలన పరిధిలోకి వస్తుందా లేదా? అండ్ గడువు విధించి అది ఎలా అమలు చేయాలన్న విధానం సుప్రీంకోర్టు సూచించవచ్చా లేదా? ఇవన్నీ టూ not one article సంబంధించి. తర్వాత వన్ ఫార్టీ టూ ఆర్టికల్ కింద రాష్ట్రపతి గవర్నర్ అధికారాలు సుప్రీంకోర్టు భర్తీ చేస్తుందా, ఇదనమాట. తర్వాత సుప్రీంకోర్టు అధికారాలు కేవలం ప్రొసీజర్స్లకే పరిమితమా లేదా అనేది one forty two article questions. And one forty three article గురించి చూస్తే ఈ ఆర్టికల్ కింద రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహా తీసుకోవచ్చా అనేది ఉంది. తర్వాత వన్ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్ కింద వన్ ఫార్టీ ఫైవ్ త్రీ ప్రకారం రాజ్యాంగ అంశాలకు సంబంధించిన ప్రశ్నలు ఐదుగురు సభ్యులున్న రాజ్యాంగ ధర్మాసనానికి పంపించడం తప్పనిసరా అని క్వశ్చన్ వేశారు. లాస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే వన్ థర్టీ వన్ ఆర్టికల్ కింద తప్ప, అంటే except one thirty one article కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలు పరిష్కరించడానికి సుప్రీంకోర్టు ఇతర అధికార పరిధులను రాజ్యాంగం నిషేధిస్తుందా అనేది క్వశ్చన్. ఇలా ఫోర్టీన్ క్వశ్చన్స్ని ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టుకు వేశారు.